రేపల్లె అమ్మాయి జుట్టు కోసం చెప్పిన సీక్రెట్ అయితే నేను చెప్తున్నానండి. కేవలం మూడు సార్లు వాడితే చాలు, జుట్టు చాలా దట్టంగా పెరుగుతుంది. జుట్టు ఊడడం ఫస్ట్ అయితే వెంటనే టూ టైమ్స్లోనే కంట్రోల్ అయిపోతుంది. లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్లో హెయిర్ ఫాల్ సమస్యతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి వీడియోనైతే షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. దీనికోసం ఫస్ట్ నేను ఇక్కడ ఒక ఆనియన్ తీసుకున్నాను. మరొక్కసారి చెప్తున్నాను, ప్లీజ్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు. జుట్టు ఊడిపోతుంది మాకు, జుట్టు మాకు దట్టంగా పెరగాలి అనుకునే వారికి ఇది మీరు ట్రై చేసి తర్వాతనే నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఎన్నో ట్రై చేశామక్క అని చెప్పి అనుకునే వాళ్ళకి ఇది ఒక్కసారి, ఈ ఆయిల్ ఒక్కసారి ప్రిపేర్ చేసుకోండి, ఎక్సలెంట్గా యూజ్ అవుతుంది. బట్ ఏం ఇంగ్రీడియంట్స్ చాలా ఇంపార్టెంట్ అండి, ఎలా వాడాలో కూడా చాలా ఇంపార్టెంట్. సో అందుకనే చెప్తున్నా, వీడియోని ప్లీజ్ ఎక్కడా స్కిప్ చేయొద్దు. ఒక ఆనియన్ తీసుకున్నానండి నేను. ఇది వచ్చేసి ఒక చిన్న కోకోనట్ ఆయిల్ ఉంటుంది మనకి, ట్వంటీ రూపీస్ ఉంటుంది కదా. సో ఆ క్వాంటిటీకి సరిపడా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంగ్రీడియంట్స్ కూడా ఆ క్వాంటిటీకి సరిపడానే యాడ్ చేస్తున్నాను. మనకి ఆనియన్లో సల్ఫర్ కంటెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. సల్ఫర్ ఏం చేస్తుంది అంటే మన కేశ రంధ్రాల దగ్గర బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరగడానికి హెల్ప్ చేస్తుంది. మనం డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకి మింటప్ అని చెప్పి, మినాక్సిడిల్ సీరమ్స్ అని చెప్పి ఇస్తూ ఉంటారు. సో మనం ఆన్లైన్లో కూడా ఈ మధ్య హెయిర్ గ్రోత్ సిరమ్స్ అనేవి తెప్పించుకొని వాడుతూ ఉన్నారు చాలామంది కూడా. వాటిలో ఉండేది కూడా మన బ్లడ్ సర్క్యులేషన్ని వేగంగా మెరుగుపరచడానికి వాడుకునే సిరమ్స్ అవన్నీ. సో అటువంటి కెమికల్స్తో పని లేకుండా ఇలా న్యాచురల్గా ట్రై చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ వస్తుంది. ఇక్కడ నేను ఆనియన్ తీసుకున్నాను కదా ఒకటి, దాన్ని చక్కగా కట్ చేసుకున్నాను, వేసుకున్నాను మిక్సీ జార్లో. తరువాత ఒక రెమ్మ కరివేపాకు రెబ్బల్ని కూడా తీసుకున్నాను. కరివేపాకు మనకి జుట్టుకి చాలా మంచిదండి. ఒక రెమ్మ కరివేపాకు మనం ఎంప్టీ స్టమక్తో ప్రతిరోజు కూడా డైలీ తింటే జుట్టు చాలా నల్లగా, ఒత్తుగా, దృఢంగా పెరుగుతుంది. హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయిపోతుంది. అదేవిధంగా జుట్టుకి అప్లై చేస్తే జుట్టు చాలా సాఫ్ట్గా కుదుళ్ళ నుంచి దృఢంగా పెరుగుతుందన్నమాట. నెక్స్ట్ నేను ఇక్కడ ఒక చిన్న అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకున్నాను. అల్లం ఎందుకంటే కనుక అల్లంలో కూడా సల్ఫర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది, ఎన్నో రకాల యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయన్నమాట. ఇవి జుట్టు వేగంగా పెరగడానికి, స్ప్లిటెన్స్ తగ్గిపోవడానికి, మన డ్రై స్కాల్ప్ని కంట్రోల్ చేయడానికి, జుట్టు బాగా హెల్తీగా గ్రోత్ అవ్వడానికి ఎఫెక్టివ్గా వర్క్ చేస్తాయి. నేను జస్ట్ ఇందులో త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యాడ్ చేసుకున్నాను. ఇందులో కొంచెం కోకోనట్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకొని దీన్ని ఇప్పుడు నేను మెత్తగా అయితే మిక్సీ పట్టుకొచ్చుకున్నాను. మనకి ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట. సో చాలామందికి డౌట్ వస్తుంది, అక్క ఆనియన్ hair oil నిజంగా వర్క్ అవుతుందా అని చెప్పి. నేను రేపల్లె అమ్మాయి అని చెప్పి చెప్పాను కదా, ఆ అమ్మాయి జుట్టు చాలా ఒత్తుగా ఉంటుందండి, చాలా పొడవుగా ఉంటుంది. సో నేనేంటంటే వాళ్ళ అంటే మా రిలేటివ్స్ అమ్మాయి ఆ అమ్మాయి ఈ మధ్య రీసెంట్గా ఒక చిన్న అన్నప్రాసన ఫంక్షన్ ఉంటే అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి జుట్టును చూసా. ఆ అమ్మాయికి రీసెంట్గా ఫీవర్ వచ్చింది, డెంగ్యూ ఫీవర్ వచ్చింది రీసెంట్గా. తనకి హెయిర్ ఫాల్ చాలా ఎక్కువగా అవుతుంది అని అనుకున్నప్పుడు తను వేరే వాళ్ళ సజెషన్ మేరకు ఈ ఆయిల్ అయితే అప్లై చేసుకుందంట. సో ఇది అప్లై చేసుకున్న తర్వాత త్రీ టైమ్స్కే నాకు రిజల్ట్ కనిపించింది. నాకు జుట్టు ఊడటం తగ్గిపోయింది. ఎప్పుడు దీన్నే యూజ్ చేయాలనుకుంటున్నాను, ఇక ఫిక్స్ అయిపోయాను నేను. నా జుట్టు ఊడకుండా ఉంటే ఇక నాకు అంతకంటే ఏం కావాలి, ఇదే కదా నా మెయిన్ అని చెప్పి అందనమాట. సో నాకు కూడా నేను అది వినంగానే మీకు వెంటనే షేర్ చేయాలనిపించింది. ఇప్పుడు ఆ మూడు ఇంగ్రీడియంట్స్ మిక్సీ పట్టుకున్నది నేను ఒక ఐరన్ కడాయిలో యాడ్ చేసుకున్నానండి. అందులో మిగిలిన కోకోనట్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. కోకోనట్ ఆయిల్ నేను మీకు చూపించాను కదా, అది ఫిఫ్టీ ఎంఎల్ ఎంత ఉంటుంది, ట్వంటీ రూపీస్ ఉంటుంది ఆ డబ్బా. సో దాన్ని ఇందులో యాడ్ చేసేసుకొని ఈ విధంగా చక్కగా స్టవ్ మీద పెట్టేసేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకున్నానండి. సిమ్లో సిమ్లో పెట్టుకొని దీన్ని చక్కగా మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. సో ఆ అమ్మాయి హెయిర్ ఫాల్ అవుతున్నప్పుడు చాలా బాధపడింది. ఎందుకంటే ఏ అమ్మాయికైనా కానీ జుట్టు పెద్దదైతే చాలా సంతోషంగా ఉంటుంది, నేను ఒక రాణిని అన్నట్లుగా ఫీల్ అవుతుంది. అదే జుట్టు ఊడిపోతున్నప్పుడు మానసికంగా చాలా కృంగిపోతుందన్నమాట. సో అటువంటి టైంలో ఆ అమ్మాయికి ఈ ఆయిల్ హెల్ప్ చేసింది అని చెప్పి నా ఒక్కదానికే కాదు, ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న ప్రతి ఒక్కళ్ళు దీన్ని వాడుకోవాలి. నీకు ఛానల్ ఉంది కదా, నువ్వు ఈ ఛానల్లో దీన్ని చక్కగా చెప్పు, వాళ్ళు కూడా ఇది వాడిన తర్వాత నిజంగా రిజల్ట్ వచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, నువ్వు చెప్పు అని చెప్పి నాకు చెప్పిందనమాట. నేను అది మీకు షేర్ చేస్తున్నా. ఇక్కడ మీకు చక్కగా ఇది మంచిగా మాడిపోయిందేమో అనుకుంటున్నారేమో మీరు, మీకు వీడియోలో అలా కనిపిస్తుంది. ఇదైతే మాడిపోలేదండి, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందనమాట. మనకి ఇది ఆనియన్స్ కానీ, కర్రీ లీవ్స్ అంటే కరివేపాకు కానీ, ఆనియన్స్ కానీ, అల్లం కానీ మూడు ఆయిల్లో ఫ్రై ఫ్రై అయినప్పుడు ఒక మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. సో దీన్ని చక్కగా నేను స్ట్రెయిన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కావాలి అనుకుంటే two vitamin E oil tablets ఉంటాయి కదా, సో వాటిని మిక్స్ చేసేసుకోండి. అవి అమ్మాయి మిక్స్ చేసుకునే వాడుతుందంట. నేను ఇక్కడ మీకు వీడియోలో చూపించాల్సింది, కానీ ఇప్పుడు నా దగ్గర లేవండి, అందుకనే నేను మీకు చూపించట్లేదు, చెప్తున్నాను అనమాట, గుర్తుపెట్టుకోండి. ఈ ఆయిల్లో two vitamin E oil tablets మీకు మెడికల్ షాప్లో ఉంటాయి. అవి తెచ్చుకొని అందులో చక్కగా ఒక చిన్న హోల్ పెట్టేసుకొని ఆయిల్ని ఇందులో కలుపుకొని చక్కగా అప్లై చేసుకోండి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆముదాన్ని కూడా మిక్స్ చేయండి. ఇది ఎప్పుడు అప్లై చేయాలి అంటే కనుక వీక్లీ త్రీ టైమ్స్ ఆ అమ్మాయి అప్లై చేస్తుందంట. నాకు అదే చెప్పింది. నేను మా పాపకు కూడా ఇదే అప్లై చేస్తున్నాను. ఎప్పుడు మీరు తలస్నానం చేస్తే ఆ రోజు ముందు రోజు అప్లై చేయండి చాలు. అంటే రేపు తలస్నానం చేస్తున్నామనంగా ఈరోజు చక్కగా తలంతా ఈ ఆయిల్ని అప్లై చేసుకొని ఒక two or three minutes massage చేసుకొని చక్కగా జడ అల్లుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకొని వదిలేసేయండి.
మనకు అది చేయాల్సిన వర్క్ అంతా చేస్తుంది అనమాట. అందులో సల్ఫరు ఇవన్నీ ఏం చేస్తాయంటే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి జుట్టు కుదుళ్ళకి బాగా అందుతాయి, ఒక నైట్ అంతా అందుతాయి అనమాట. అవన్నీ జుట్టు బాగా దృఢంగా తయారవుతుంది. మరుసటి రోజు ఉదయం మీరు హోమ్ మేడ్ షాంపూ అంటే కుంకుడుగాయలు, షికకాయ, ఉసిరికాయ, మెంతులు వీటన్నింటినీ కూడా ఒక వాటర్లో వేసుకోండి. మీకు ఎంత క్వాంటిటీ సరిపోతుందని చెప్పి తెలుస్తుంది కదా, అవన్నీ కూడా వాటర్లో యాడ్ చేసుకొని చక్కగా బాయిల్ చేసుకొని ఆ పిప్పంతా తీసేసి ఆ గుజ్జుతో తలస్నానం చేయండి. ఆ అమ్మాయి అయితే నాకు ఎలా చెప్పిందో నేను మీకు అలాగే షేర్ చేస్తున్నానండి. సో వారానికి ఇలా త్రీ టైమ్స్, కాదక్క మాకు త్రీ టైమ్స్ కుదరదక్క మేము టూ టైమ్స్ అప్లై చేస్తామంటే మ్యాక్సిమం వన్ టైం కాకుండా కనీసం టూ టైమ్స్ అయినా కానీ అప్లై చేయడానికి ట్రై చేయండి. అప్లై చేయడం, ఒక నైట్ ఉంచుకోవడం, తలస్నానం చేయడం. ఇందులో వైటమిన్ ఈ ఆయిల్ ట్యాబ్లెట్స్ వేయడం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దు. ఆముదం వేయడం మాత్రం స్కిప్ చేయొద్దు. కోకోనట్ ఆయిల్ అయితే పారాషూట్ అందరికీ అందుబాటులో ఉంటుంది అని చెప్పి నేను మీకు ఇక్కడ చూపిస్తున్నాను. గానుగ నుంచి తెచ్చుకున్న ఆముదాన్ని కొబ్బరి నూనె వాడుకుంటే ఇంకా మంచిది. మన జుట్టుకు ఎప్పుడైనా కానీ కెమికల్ కంటే న్యాచురలే ఎక్కువగా వర్క్ చేస్తుంది. సో దాంతోపాటు ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఫుడ్ తీసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవన్నీ ఫాలో అయితే జుట్టు ఊడడం ఈజీగా మీకు కంట్రోల్ అయిపోయి జుట్టు బాగా గ్రోత్ ఉంటుంది. దీన్ని ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని వాడుకుంటేనే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. మ్యాక్సిమం ఇది మనకి టూ వీక్స్ వరకు ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత కూడా బూజు పట్టటాలు అటువంటి ఏవి ఉండకపోయినా కానీ ఆ యొక్క క్వాంటిటీస్ అంటే అందులో ఉండేవన్నీ కూడా, అందులో ఉండే ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి జుట్టుకి అందవు అని గుర్తుంచుకోండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే చూసి వెళ్ళే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో జుట్టు మాకు ఊడిపోతుంది అని చెప్పి ఏడుస్తూ ఉంటారు చాలామంది అమ్మాయిలు. అటువంటి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి పుణ్యం కట్టుకోండి కొంచెం. సో షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. Until then take care, bye.